భానుడు తూర్పునందుగను పుట్టిన పావక చంద్రతేజముల్హీనత చెందినట్లు జగదేక విరాజితమైన నీ పదధ్యానము చేయుచున్న పరదైవ మరీచులడంగకుండునే దానవ గర్వ నిర్దళన దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్ వాల్మీకి రామాయణం బాలకాండ త్రిపంచాశ సర్గ 53వ సర్గ విశ్వామిత్ర చరిత్ర 3వ భాగం. వశిష్ఠ మహర్షి విశ్వామిత్ర మహారాజుకు విందు ఏర్పాటు చేయుట. జనక మహారాజు పురోహితుడు విశ్వామిత్ర చరిత్రను శ్రీరామునికి ఇంకా ఈ విధంగా వివరిస్తున్నాడు. ఏవముక్తా వసిష్ఠేన శబలా శత్రుసూదన విదధే కామధుక్కామాన్యస్య యస్య యథేప్సితం. వశిష్ఠ మహర్షి తన ఆశ్రమానికి వచ్చిన విశ్వామిత్ర మహారాజుకు విందు ఏర్పాటు చేయమని ఆయన వద్ద ఆశ్రమంలో ఉన్న కామధేనువు శబలను ఆదేశించాడు కదా. ఆ ప్రకారం ఎవరెవరికి ఏమి ఏమి కావాలో వారందరికీ అవి ఇవ్వమని ఏర్పాటు చేయమని శబలను వశిష్ఠుడు ఆదేశించాడు. ఇక్షూన్మధూంస్తథా లాజాన్మైరేయాంశ్చ వరాసవాన్ పానాని చ మహార్హాణి భక్ష్యాంశ్చోచ్ఛావచాంస్తథా ఉష్ణాఢ్యస్యౌదనస్యాత్ర రాశయః పర్వతోపమాః మృష్టాన్నాని చ సూపాశ్చ దధికుల్యాస్తథైవ చ నానాస్వాధురసానాం చ షడ్రసానాం తథైవ చ భోజనాని సుపూర్ణాని గౌడాని చ సహస్రశః. రామ, ఆ కామధేనువు చెరుకుగడలు, తేనె పేలాలు, అందమైన పాత్రలలో మద్యము, పానీయాలు, అనేక విధాలైన తినుబండారాలను సృజించెను. వేడి వేడి అన్నము, పాయసము, పెరుగు, మధురమైన పదార్థాలు నిండిన పాత్రలు, బెల్లముతో చేసినవి వేలాది పదార్థాలు సృష్టించింది. సర్వమాసీత్ సుసంతుష్టం హృష్టపుష్టజనాయుతం విశ్వామిత్రబలం రామ వసిష్ఠేనాభితర్పితం. విశ్వామిత్రోపి రాజర్షిర్హృష్టః పుష్టస్తదాభవత్ శాంతః పురవరో రాజా స బ్రాహ్మణ పురోహితః. వశిష్ఠ మహర్షి ఆతిథ్యములో విశ్వామిత్రుని సైన్యములోని వారందరూ సంతృప్తిగా భోజనం చేసి ఆనందించారు. విశ్వామిత్ర మహారాజుతో వచ్చిన ఆయన అంతఃపుర పరివారము, పురోహితులు, బ్రాహ్మణులు తృప్తిగా తిని సంతోషించారు.
సామాత్యో మంత్రిసహితః సభృత్యః పూజితస్తదా యుక్తః పరమహర్షేణ వసిష్ఠమిదమబ్రవీత్. పూజితోహం త్వయా బ్రహ్మన్ పూజార్హేణ సుసత్కృతః శ్రూయతామభిదాస్యామి వాక్యం వాక్య విశారద. గవాం శతసహస్రేణ దీయతాం శబలా మమ రత్నం హి భగవన్నేతద్రత్నహారీ చ పార్థివః. విశ్వామిత్ర మహారాజు సంతృప్తి చెందినవాడై వశిష్ఠ మహర్షితో, ఓ మహర్షి, గొప్పవాడవైన నీవు నన్ను పూజించి ఆదరించావు. నేను నిన్ను ఒక మాట అడుగుతున్నాను. నీకు 1,00,000 గోవులను ఇస్తాను. ఈ కామధేనువు శబలను నాకు ఇవ్వవలసినది. బ్రహ్మర్షి, ఈ కామధేనువు రత్నము లాంటిది. రత్నాలు రాజుల సొమ్ము. అందువలన ఇది నాకు చెందాలి. కాబట్టి ఈ గొప్ప ధేనువును నాకు ఇవ్వవలసినది అన్నాడు. శాశ్వతీ శబలామహ్యం కీర్తిరాత్మవతో యథా అస్యాం హవ్యం చ కవ్యం చ ప్రాణయాత్రా తథైవ చ ఆయత్తమగ్నిహోత్రం చ బలిర్హోమస్తథైవ చ స్వాహాకారవషట్కారౌ విద్యాశ్చ వివిధాస్తథా ఆయత్తమత్ర రాజర్షే సర్వమేతన్న సంశయః సర్వస్వమేతత్సత్యేన మమ తుష్టికరీ సదా. నా హోమము, అగ్నిహోత్రము, రోజువారీ జరిగే హవిస్సులకు అన్నిటికీ నేను ఈ ధేనువుపై ఆధారపడి ఉన్నాను. ఈ ధేనువు నా సకల సంపద, నా ఆనందానికి కారణము. ఇంకా అనేక కారణములతో ఈ ధేనువును నీకు ఇవ్వలేను అని చెప్పాడు వశిష్ఠుడు విశ్వామిత్రునితో. కారణైర్బహుభిరాజన్న దాస్యే శబలాం తవ వశిష్ఠేనైవ ముక్తస్తు విశ్వామిత్రోబ్రవీత్తతః సంరబ్ధతరమత్యర్థం వాక్యం వాక్య విశారదః హైరణ్యకక్ష్యాగ్రైవేయాన్ సువర్ణాంకుశభూషితాన్ దదామి కుంజరాణాం తే సహస్రాణి 14 హైరణ్యానాం రథానాం చ శ్వేతాశ్వానాం చతుర్యుజాం. వశిష్ఠుని మాటలకు విశ్వామిత్రుడు తొందరపడి బంగారముతో అలంకరింపబడిన గుర్రాలను, ఏనుగులను, రథాలను వందలాదిగా ఇస్తాను అన్నాడు. దదామి తే శతాన్యష్టౌ కింకిణీక విభూషితాన్ హయానాం దేశజాతానాం కులజానాం మహౌజసాం సహస్రమేకం దశ చ దదామి తవ సువ్రత నానావర్ణ విభక్తానాం వయః స్థానం తథైవ చ దదామ్యేకాం గవాం కోటిం శబలాదీయతాం మమ యావదిచ్ఛసి రత్నం వా హిరణ్యం వా ద్విజోత్తమా. కోట్లాది గోవులను ఇస్తాను, లేదా రత్నాలు బంగారము ఎంత కావాలో చెప్పు, వాటిని నీకు ఇస్తాను. నాకు ఈ శబలను ఇచ్చివేయి అన్నాడు విశ్వామిత్రుడు.
తావద్దాస్యామి తత్సర్వం శబలా దీయతాం మమ. ఏవముక్తస్తు భగవాన్ విశ్వామిత్రేణ ధీమతా న దాస్యామీతి శబలాం ప్రాహ రాజన్ కథంచన. ఏతదేవ హి మే రత్నం ఏతదేవ హి మే ధనం ఏతదేవ హి సర్వస్వం ఏతదేవ హి జీవితం. దర్శశ్చ పౌర్ణమాసశ్చ యజ్ఞాశ్చైవాప్తదక్షిణాః ఏతదేవ హి మే రాజన్ వివిధాశ్చ క్రియస్తథా. అదో మూలాః క్రియాః సర్వా మమ రాజన్న సంశయః. బహునా కిం ప్రలాపేన న దాస్యే కామదోహినీం. ఓ రాజా, నాకు ఇది ధనము, రత్నము ఈ ధేనువే. నాకు అన్ని యజ్ఞ యాగాలకు, అన్ని కార్యాలకు ఈ ధేనువే కారణము. ఉపయోగము లేని మాటలెందుకు? నేను ఈ కామధేనువును నీకు ఇవ్వను అని ఖండితంగా చెప్పాడు వశిష్ఠుడు విశ్వామిత్ర మహర్షితో. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే 53 సర్గః. ఇది శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని 53వ సర్గ.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.